అనుభవ రాహిత్యమో, తొలి ప్రయత్నంలోనే ఎంపీగా గెలిచానన్న అత్యుత్సాహమో గాని ఆ నాయకుడికి కూటమి పక్షాలతో గ్యాప్ పెరుగుతోంది. టీడీపీ నాయకులతోనే కాదు, సొంత పార్టీ ఎమ్మెల్యే కూడా ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నారు. చివరికి అధినేత కూడా ఆయన్ని పక్కన పెడుతున్నారు. ఇంత జరిగాక కూడా ఆ ఎంపీ తెగేదాకా లాగుతారా? ఎందుకొచ్చిన గోలని సర్దుకుపోతారా?
రాష్ట్ర వ్యాప్తంగా janasena పార్టీ రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేసి రెండు గెలిచింది. అందులో కాకినాడ ఒకటి. రాజకీయాలతో అంత టచ్ లేని తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కు కాకినాడ ఎంపీగా టికెట్ ఇచ్చారు. వాస్తవానికి ఆయనకు పిఠాపురం ఎమ్మెల్యే సీట్ ఇస్తానని janasena అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. కానీ ఆయనే అక్కడి నుంచి పోటీ చేయడంతో ఎంపీ అభ్యర్థిగా ఉదయ శ్రీనివాస్కు పేరు ప్రకటించారు. ఉదయ్ శ్రీనివాస్ని టీడీపీ, బీజేపీ పార్టీలు మొదట వ్యతిరేకించాయి. ఆయన తూర్పుగోదావరి జిల్లా కడియంకి చెందిన నేత. స్థానికేతరుడికి టికెట్ ఇవ్వొద్దని కూటమి పక్షాల నేతలు గట్టిగానే గొంతెత్తారు. ప్రస్తుతం రాజ్యసభకు ఎంపికైన సానా సతీష్కు టికెట్ ఇవ్వాలని ఒత్తిడి తెచ్చారు. కానీ పొత్తు ధర్మంలో భాగంగా తంగెళ్లను గెలిపించాలని చంద్రబాబు పిలుపునివ్వడంతో అంతా సర్దుకుపోయారు. పవన్ కళ్యాణ్ హవాలో కాకినాడ ఎంపీగా గెలిచారు ఉదయ్ శ్రీనివాస్. ఎంపీగా గెలిచాక జిల్లాలో ఏ ఎమ్మెల్యేతోనూ సన్నిహితంగా ఉండడం లేదు. ప్రధానంగా Kakinada city M L A Vanamadi Kondababu, M P Uday Srinivas మధ్య పచ్చగడ్డి వేయకుండానే భగ్గుమంటోంది. దీపావళి టపాసుల దుకాణ ఏర్పాటు విషయంలో ఎమ్మెల్యే, ఎంపీ అనుచరులు రోడ్డుపైనే బాహాబాహికి దిగారు. ఎంపీకి అమ్ముడు పోయారంటూ ఎమ్మెల్యే అనుచరులు ఆర్డీఓ ఆఫీస్ని ముట్టడించేదాకా వెళ్లింది వివాదం. ఉదయ్ శ్రీనివాస్ వెళ్లే ఏ కార్యక్రమానికి కూడా పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలు హాజరు కావడం లేదు. సింగిల్ మెన్ ఆర్మీగా ఆయనొక్కరే వెళ్ళొస్తుండడం చర్చనీయాంశంగా మారింది. దీనికి తోడు సానా సతీష్కు కాకినాడ నుంచి టీడీపీ రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పించింది. దీంతో ఉదయ్ శ్రీనివాస్ ప్రాధాన్యం తగ్గింది. కాకినాడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు కూటమి పార్టీల ఎంపీల మధ్య సమన్వయం లేదు. ఉదయ్ శ్రీనివాస్ వ్యవహార శైలిపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా గుర్రుగా ఉన్నారని జన సైనికులు గుసగుసలాడుతున్నారు. కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ పిఠాపురంలో పెట్టిన పార్టీ కార్యాలయాన్ని janasena అధినేత తీయించేదాకా వచ్చింది పరిస్థితి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తప్ప రెండో పవర్ పాయింట్ ఉండకూడదని టీడీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే వర్మను కూడా పక్కన పెట్టేశారు. ఈ సమయంలో పిఠాపురంలో ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ నేరుగా పార్టీ కార్యాలయాన్ని పెట్టడంతో దాన్ని కూడా మూయించేశారు. ప్రతి జిల్లాకు దిశ కమిటీ సమావేశాలు స్థానిక ఎంపీ ఆధ్వర్యంలో జరుగుతాయి. ఈ మధ్య కాకినాడలో జరిగిన దిశ సమావేశానికి ఎంపీతో పాటు జిల్లా ఎమ్మెల్యేలో నిమ్మకాయల చినరాజప్ప తప్ప మిగిలిన ఆరుగురు ఎమ్మెల్యేలు గైర్హాజరయ్యారు. ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ఒంటెద్దు పోకడలు పోతున్నారని కూటమి పక్షాల నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆయన తన పార్లమెంటు పరిధిలో తిరిగింది కూడా లేదని జన సైనికులే ఆరోపిస్తున్నారు. చివరికి జనసేనకి చెందిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ కూడా పార్టీ ఎంపీ కార్యక్రమాలకు హాజరు కావడం లేదు. ఎమ్మెల్యేలను కలుపుకుని వెళ్లడం లేదని ఉదయ్ శ్రీనివాస్ పై ఆరోపణలొస్తున్నాయి. ఉదయ్ శ్రీనివాస్ నేరుగా కేంద్ర పెద్దలతో సత్సంబంధాలు నడుపుతున్నారని, అధినేతను కూడా ఖాతరు చేయడం లేదని పిఠాపురంలో వార్తలు గుప్పుమంటున్నాయి. అందుకే ఎంపీ ప్రాధాన్యాన్ని తగ్గించేలా ఆయనకు తెలియకుండానే డిప్యూటీ సీఎం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. ఈ మధ్య కాలంలో పిఠాపురంలో జరిగిన బహిరంగ సభలో ఎంపీని ఆయన అస్సలు పట్టించుకోలేదంటున్నారు. సభ నుంచి వెళుతూ వేదికపై ఉన్న అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఎంపీ దగ్గరకు వచ్చేసరికి మొహం తిప్పుకుని వెళ్లిపోవడం చర్చనీయాంశంగా మారింది. కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబుకు ప్రధాన శత్రువుగా ఉన్న దొరబాబును వెంటేసుకుని తిరుగుతున్నారు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్. ఇది కూడా ఎంపీ ఎమ్మెల్యే మధ్య ఘర్షణకు దారితీస్తోంది. దొరబాబు అసలు ఏ పార్టీలో ఉన్నారు? ఆయన టీడీపీలో ఉన్నారా, జనసేనలో ఉన్నారా చెప్పాలంటూ సిటీ టీడీపీ తెలుగు తమ్ముళ్లు నిలదీస్తున్నారు. ఈ నెలలో జరగనున్న గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలపై అవగాహన కల్పించేందుకు కాకినాడ జిల్లా టీడీపీ కార్యాలయంలో జిల్లా ఎంపీ, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించారు. కాకినాడ రూరల్ నుంచి janasena ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరయ్యారు. కానీ ఎంపీ ఆ సమావేశానికి దూరంగా ఉన్నారు. కాకినాడ సిటీ, రూరల్ ఎమ్మెల్యేలు ఉన్నారని ఎంపీ ఈ సమావేశానికి రాలేదని గుసగుసలు వినిపించాయి. మొత్తం మీద janasena ఎంపీకైతే రోజురోజుకి ప్రాధాన్యం తగ్గుతోంది. ఆయనపై అసమ్మతి అంతకంతకు పెరుగుతోంది. ఇది ఇలాగే కొనసాగుతుందా, ప్యాచప్కి ప్రయత్నాలు జరుగుతాయా అన్నది జవాబులేని ప్రశ్న.